అండి, నేను మీ శైలజ ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు నేను వచ్చాను. ఏంటి ఆ వీడియో అంటే, ఇది మా మామయ్య వాళ్ళది పాత డబ్బా అనమాట. మా మామయ్య దీంట్లో అంతా ఇది రాలేదండి, గట్టిగా అయిపోయింది. చూడండి ఎన్ని కాయిన్స్ కలెక్ట్ చేసి పెట్టాడో, చాలా ఉన్నాయి దీంట్లో. నాకు చాలా వరకు ఏం తెలియదు, నాకు తెలిసింది మాత్రమే ఇక్కడ నేను ఒక తీసి పెట్టాను. ఏంటంటే అంటే ఈ మన పురాతన కాలం నుండి అనమాట. ఇది బొట్టు అండి, ఇది బొట్టు బొట్టు. ఇది వచ్చి రెండు ఆనాలండి, ఇవి ఆనాలు. ఈ మన అమ్మోళ్ళ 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 కాలంలోటివి ఇవి. ఈ బొట్టు రెండు బొట్లు, ఇది బొట్టు, ఇది ఆనా అనమాట. ఇది ఒక పైసా, ఇది వచ్చి ఒక పైసా అండి. తర్వాత ఈ ఐదు పైసాలు, ఇవి two types of two one five పైసాలు ఉన్నాయి. ఇవి వచ్చి టెన్ పైసాలండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో టెన్ పైసాలు అయితే మా మామ దగ్గర ఫైవ్ టైప్స్ ఆఫ్ ఉన్నాయి. అలాగే ఇవి ఇరవై పైసాలు అన్నమాట. ఇవి రెండు రకాలు ఉన్నాయండి. అలాగే ఇవి ట్వంటీ ఫైవ్ పైసాలు అనమాట. ఇవి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ట్వంటీ ఫైవ్ పైసాలు కూడాను. అలాగే ఇది వన్ బై ఫోర్ అంట. వన్ బై ఫోర్ అంటే పావులా అని మా ఆయన చెప్పినాడు. ఇది వన్ బై ఫోర్ పైసా. అలాగే ఇవి ఫిఫ్టీ పైసలు. ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. అప్పుడు గాంధీజీ స్వతంత్ర దాంట్లో ఉన్నాడు కదా, అప్పుడు ఇది బొమ్మ అనమాట అది. ఇంకోటి ఇది వచ్చి మహాత్మా గాంధీ, ఇది వచ్చి నెహ్రూజీ, ఇది వచ్చి లైన్ అనమాట,
చూపిమా టైగర్ మా.
టైగర్ ఇది. ఇది వచ్చి నెహ్రూజీ అనమాట, నెహ్రూజీ నెహ్రూజీ. అవి ఆ కాయిన్స్. ఇవి వచ్చి ఫైవ్ రూపీస్ కాయిన్స్ అండి, ఫైవ్ రూపీస్ కాయిన్స్. దీని మీద వచ్చి ఇందిరమ్మ, అలాగే నెహ్రూజీ అనమాట. ఇందిరాగాంధీ, నెహ్రూజీ, ఈ టూ కాయిన్స్ అనమాట. ఇవి టూ పైసా టూ రూపీస్ కాయిన్స్. ఈ టూ రూపీస్ కాయిన్స్ కూడా టూ టైప్స్ ఉన్నాయండి. ఒకటి ఇండియన్ మ్యాప్ వచ్చింది, ఇంకోటి ఇది అనమాట. దీని గురించి నాకు పెద్ద తెలియదు. ఢిల్లీ అంటే ఇది ఒకటి. ఈ రెండు ఈ one rupees one rupee coins అనమాట. ఇవి ఐదు రకాలు ఉన్నాయి. ఈ వన్ రూపీ కాయిన్లో ఇవి వచ్చినాయి అనమాట. ఏంటి వరి కంకులు. ఈ వన్ ఈ దీంట్లో వరి కంకులు విత్ సూర్యుడు వచ్చినాడు. దీంట్లో వచ్చి ఈయన డాక్టర్ అంబేద్కర్ అనమాట. ఇది వచ్చి ఏదో బొమ్మ, ఐడియా నాకు ఐడియా లేదు ఈ బొమ్మ, అదొకటి. ఇది కూడాను వరిమడి ఫ్యామిలీ మొత్తం అనమాట. ఇది ఒక కాయిన్ అనమాట. ఈ వన్ రూపీ కాయిన్స్. అలాగే ఇవి బయట అనమాట, బయట కాయిన్స్. ఇది కువైట్ కాయిన్స్. ఈ మూడు వచ్చి కువైట్ కాయిన్స్. ఇది వచ్చి ఏందో నాకు కూడా తెలియదు, ఇది కాయిన్ ఎవరో అయిపోన్నాడు, ఇది నాకు తెలియదు. ఈ కాయిన్ ఒకటి ఉంది. అలాగే ఇది వచ్చి మన ఇండియన్ కాయిన్ హాఫ్ రూపీ అంట. ఇది వచ్చి హాఫ్ రూపీ, మన ఇండియన్ కాయిన్ వచ్చి హాఫ్ రూపీ. ఇది వచ్చి ఫిఫ్టీ సింగపూర్ కాయిన్. ఇది ఇది సింగపూర్ సింగపూర్ కాయిన్. ఇది వచ్చి లెబొరేటరీ అని ఉంది కానీ ఇది ఎక్కడిది అనేది నాకు ఐడియా లేదు. అమెరికన్ డాలర్, ఇది అమెరికన్ డాలర్ లెబొరేటరీ అని ఉంది. కింద మాత్రం ఇది అమెరికన్ డాలర్ అని రాశారు. ఇది ఒకటి. ఇది కూడాను దుబాయ్ది, అరబీ అరబీ అరబీది అనమాట. ఇది ఇది అరబీ కాయిన్. ఇది వచ్చి నాకు కూడా ఐడియా లేదండి. ఈ పక్క చూస్తే హండ్రెడ్ అని ఉంది, మన ఇండియా నెంబరే రాసున్నారు. తర్వాత ఈ పక్క ఎవరో అతను ఉన్నారు, తన నాకు ఐడియా లేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్ చైనా ఐడియా ఉంటే చెప్పండి. ఈ చిన్ని వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్. మా మామ కలెక్షన్ చేసిన కలెక్ట్ చేసి పెట్టుకున్న కాయిన్స్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.